ప్రేమ జంటల నుండి డబ్బులు వసూలు చేస్తున్న నకిలీ పోలీసులు అరెస్ట్ చేసిన పెందుర్తి సర్కిల్ ఇన్స్పెక్టర్.
ప్రేమ జంటల నుండి డబ్బులు వసూలు చేస్తున్న నకిలీ పోలీసులు అరెస్ట్ చేసిన పెందుర్తి సర్కిల్ ఇన్స్పెక్టర్ సతీష్ కుమార్. ఈ సందర్భంగా పెందుర్తి పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశంలో మాట్లాడుతూ ప్రేమ జంటల వద్ద నుండి రెండు వేల రూపాయల నుంచి ఇరవై వేల రూపాయల వరకు డబ్బులు వసూలు చేసి గూగుల్ పే ద్వారా తమ ఖాతాల్లో జమ చేసుకున్నారు నకిలీ పోలీసులు. అడవివరం సోట్యం రోడ్డుల్లో ప్రయాణిస్తున్న ప్రేమ జంటలను మీపై కేసులు పెడతామంటూ బెదిరించి డబ్బులు గూగుల్ పే, ఫోన్ పే ద్వారా తమ ఖాతాల్లో వేయించేవారు. పెందుర్తి పోలీస్ స్టేషన్ పరిధి ఎస్ఆర్పురం గ్రామం ఒక ప్రేమ జంట నుండి ఐదు వేల రూపాయలు ఫోన్పే చేయించుకున్న నకిలీ పోలీసులు ప్రేమ జంట ఫిర్యాదు మేరకు పెందుర్తి పోలీసులు విచారణ జరిపి గురువారం సరిపల్లి చెక్పోస్ట్ వద్ద అరెస్ట్ చేశారు. ఇతరులు ఒక వ్యక్తి ఈ శివప్రసాద్ గతంలో ఏపీఎస్పీ ఐదవ బెటాలియన్ కానిస్టేబుల్గా పనిచేశాడు. కానీ అనుచిత ప్రవర్తన వల్ల రెండు వేల పంతొమ్మిదిలో విధుల నుండి తొలగించబడ్డాడు. అతనిపై పలు పోలీస్ స్టేషన్లలో ఇదే తరహాలో కేసులు నమోదు చేసిన సుమారు తొమ్మిది నమోదయ్యాయి. మొత్తం పదిహేను కేసులున్నాయి.
మన ఆయన గాజువాకలోని జాబ్ చేసుకుంటున్నారు. చేసుకుంటే ఆరో తేదీన ఏం చేశారంటే తన టూ వీలర్ వెహికల్ మీద విజయనగరం వెళ్దామని చెప్పి బయలుదేరి వెళ్ళారు. వెళ్తుండగా అడవివరం జంక్షన్ నుంచి సొంట్యాం మధ్య వెళ్ళే దారిలో మధ్యలో కొంతమంది వ్యక్తులు ఏం చేశారంటే పోలీస్ అని చెప్పి వాళ్ళ వెహికల్ ఆపి మీ మీద కేసు పెడతాం మీరు అంటే యాక్చువల్ వాళ్ళ వాళ్ళ రిలేటివే ఆమె, ఆమెతో పాటు వెళ్తున్నారు కాబట్టి మీ మీద కేసు పెడతాం మీరు డబ్బులు కానీ ఇవ్వకపోతే అని చెప్పి బలవంతంగా ఏం చేశారంటే డబ్బులు లేవంటే వాళ్ళు తెలివిగా క్యూఆర్ కోడ్ స్కాన్ చేయించుకున్నారు. ఫోన్ ఫోన్పే చేయించుకున్నప్పుడు కోడ్ ఇచ్చారు. క్యూఆర్ కోడ్ స్కాన్ చేయించుకొని చీకటిలో ఈ సుమారు నైన్ ఓ క్లాక్ అవుతుంది అప్పుడు ఆరో తేదీని. సో దాని మీద మా గవర్నర్ సిపి గారికి ఆయన వెంటనే వాట్సాప్ మెసేజ్ చేయగా ఆయన ఆదేశాల మేరకు మా సిపి ఆదేశాల మేరకు వెంటనే దాని మీద కేసు రిజిస్టర్ చేయడం అయింది. ఆ కేసు రిజిస్టర్ చేసిన తర్వాత కంప్లైంట్తో మాట్లాడిన తర్వాత ఆ జరిగిన విధానం ఎక్కడైతే జరిగిందో ప్లేస్ స్థలం బట్టి ఇది ఇంతకుముందు చేసిన ఎంఓ క్రిమినల్స్ అయ్యి ఉండొచ్చు అని చెప్పి మా మేము మా D C P madam Mary Prashanth madam గారు, ఏసీపీ గారు పృథ్వీ తేజ సారు ఆధ్వర్యంలోని పర్యవేక్షణలో మా అందరూ టీమ్స్ ఫామ్ చేసాం. టీమ్స్ ఫామ్ చేసి ఎవరైతే ఇది హ్యాబిట్యుటెడ్ అవుతారో వీళ్ళు ఆల్రెడీ అలవాటు పడి ఉంటే వీళ్ళు దొరకడం కష్టం అని చెప్పి మేము కూడా వాళ్ళ కోసం టీమ్ ఫామ్ చేసినప్పుడు స్కాన్ చేసింది డెబిట్ క్రెడిట్. ఏదైనా ఒక అమౌంట్ వెళ్ళేటప్పుడు ఒక దగ్గర డెబిట్ ఇంకో దగ్గర క్రెడిట్ అవుతుంది. సో మేము దీంట్లో ఫస్ట్ ఇనిషియేషన్లో భాగంగా డెబిట్ అయిన అకౌంట్ నెంబర్ నుంచి వెళ్ళాం. డెబిట్ అయిన అకౌంట్ నుంచి రూట్ తీసుకెళ్తే క్రెడిట్ ఎక్కడైనా క్రెడిట్ అయిన అకౌంట్ నెంబర్ యొక్క మొబైల్ నెంబర్, మొబైల్ నెంబర్ తర్వాత ఫర్దర్ ఇన్సిడెంట్ టెక్నికల్గా వెళ్తూ వాళ్ళ యొక్క పాత ఏదైనా ఇంకో ఆల్టర్నేట్ నెంబర్ వాడి ఉంటారని చెప్పి లొకేషన్స్ ఆ బేస్ చేసుకొని మేము నిన్న రాత్ర మనకి ఈ యొక్క దాంట్లో భాగంగా సరిపల్లి ఏరియాలోని మళ్ళీ అదే అఫెన్స్ చేయడం కోసం వాళ్ళు పట్టుకోవడం జరిగింది రాత్రి రాత్రి సుమారు ఎనిమిది గంటల ప్రాంతంలోని. అయితే వాళ్ళు వాళ్ళని ఎంక్వైరీ చేసిన మాకు తెలిసిన నిజాలు ఏంటంటే వీళ్ళు వీళ్ళిద్దరూ కలిపి దాంట్లో ఒక మొదట అతని పేరు ఎక్యూజ్డ్ వన్, అతని పేరు యతపాక శివప్రసాద్. ఇతను ఆల్రెడీ ఏపీఎస్పీలో ఇంతకుముందు కానిస్టేబుల్లో వర్క్ చేస్తూ రెండు వేల పంతొమ్మిదిలో రిమూవ్ చేయబడ్డాడు. తర్వాత ఇలాంటి అఫెన్స్లే అదే ఏరియాలో దాని సరౌండింగ్ పరిసర ప్రాంతాల్లోని చాలా చేసి సుమారు మనకి ఒక పది కేసులు ఈ కేసుతో పాటు వేరే కేసు కలిపి ఆయన మీద ఒక టెన్ కేసెస్ ఇలాంటివి చేస్తున్నారు. వాటిలో కూడా అరెస్ట్ అయ్యి రిమాండ్ వెళ్ళారు. కానీ తెలుగుదేశం ప్రతిసారి ఏం చేస్తారంటే వేరొకరిని ఎవరిని ఎంగేజ్ చేసుకుని దొరుకుతారని చెప్పి వాళ్ళ ద్వారా ఫోన్పే ట్రాన్సాక్షన్స్ కానీ వాళ్ళ సహాయం చేసుకుని చేస్తారు. సో ఇదే క్రమంలో కే గోపి అని అతన్ని వాడుతున్నారు. ఈ స్కానింగ్ అంతా కూడా అతని ద్వారా చేయిస్తున్నాడు. అమౌంట్ ఇతను ఇతను కనిపి ఇతను తెలియకూడదు, పోలీసులకి గుర్తుపట్టకూడదు అనే ఉద్దేశంతో అది చేశాడు. అయితే అతను పట్టుకొని అతను ఇద్దరిని ఒకేసారి పట్టుకొని సో జూన్ రెండు నుంచి పదో తేదీ వరకు కూడా వీళ్ళు ఈ నేరాలు జరగడం చేయడం జరిగింది. సో ఈ క్రమంలో ఫోన్పేలు వాళ్ళ యొక్క ట్రాన్సాక్షన్స్ ఇంట్రాగేషన్ చేసిన విషయాలు ఏంటంటే సుమారు వీళ్ళందరూ వీళ్ళు ఏం చేస్తారంటే వెహికల్ అక్కడికి వెళ్ళి ఆ ఏరియాలో చీకట్లో ఉంటూ ఎవరైతే ఇద్దరు లవర్స్ కానీ లేకపోతే వెళ్ళేటప్పుడు మేల్ అండ్ ఫీమేల్ వెళ్ళేటప్పుడు వాళ్ళని కొంతసేపు వాళ్ళు అబ్జర్వ్ చేసి వీళ్ళు లవర్స్ కదా అని చెప్పి వాళ్ళని భయపించి పోలీసులు అని చెప్పి డబ్బులు తీసుకున్నారు. ఈ క్రమంలో ఏమైందంటే సుమారు వాళ్ళ దగ్గర ఫోన్పేలో అన్ని వెరిఫై చేయగా ఇరవై వేల రూపాయలు ఉంది. ప్రతి ఫోన్పేలోని ఇరవై రెండు వేలు, నాలుగు వేలు, మూడు వేలు అలా చేయించుకున్నారు. అంటే ప్రతి ఈ రోజుల్లో డబ్బులు లేవంటే వెంటనే అదే చేస్తున్నారు కాబట్టి ఇరవై వేల రూపాయలు చేయించుకున్నారు. వాళ్ళ నుంచి మనం అఫెన్స్ చేయడానికి వాడిన యొక్క స్కూటీ ఏదైతే ఉందో అది ఏ వన్ దగ్గర నుంచి శివప్రసాద్ నుంచి సీజ్ చేయడం జరిగింది. వాళ్ళ మొబైల్ ఫోన్స్ కూడా సీజ్ చేసాం. ఏదైతే యూనిఫామ్ దీనికి వాడారో అఫెన్స్ కోసం యూనిఫామ్ యూనిఫామ్ కూడా సీజ్ చేసాం. వాళ్ళని రిమాండ్ పెట్టామండి. కోర్టు ముందు ఈరోజు ప్రొడ్యూస్ చేస్తాం.
అంటే ఏ ఏరియాలో చేశారు సార్?
ఏపీఎస్పీ కానిస్టేబుల్ గతంలో రిమూవ్ ఫ్రమ్ సర్వీస్ అయిపోయారు. రెండు వేల పంతొమ్మిదిలోనే ఈ నేర చరిత్ర వల్ల అతను రిమూవ్ చేశారు. ఇంకా ఆయన పోలీస్ కింద కాదు. అయినా సరే అది ఈజీ మనీ అర్నింగ్, చాలా ఈజీగా వాళ్ళు ఎవరికి చెప్పరు, చెప్పుకోలేరు అనే ఉద్దేశంతో ఆలోచనలోనే ఈ ఈ యొక్క అలవాటు పడ్డారు ఇలా. సో ఈ క్రమంలో ఏదో ఎవరైనా సరే ఆ రూట్లో అడవివారం సంజయ్ రూట్లోని జూన్ రెండు తర్వాత పది వరకు అయినా ఎవరిదైనా డబ్బులు ఎక్స్చేంజ్ చేసి తీసుకున్నారంటే కన్సర్న్ మాకైనా కలవచ్చు, మేము కేసు రిజిస్టర్ చేస్తాం. సంబంధిత స్టేషన్లో అయినా ఇచ్చినా సరే వాళ్ళు వాళ్ళ మీద చర్య తీసుకొని వాళ్ళ మీద కేసు రిజిస్టర్ ఫర్దర్ కేసు కూడా రిజిస్టర్ చేస్తాం.
సార్ ప్రజలు మోసపోకుండా ఉండాలంటే ఎలాంటి చర్యలు?
సో యాక్చువల్గా ఎప్పుడైనా సరే ఏ పోలీస్ అయినా సరే ఎక్కడైనా ఆపిన వెంటనే ఆ చీకట్లో కానీ లేకపోతే వాళ్ళతో ఆపిన ఆపినప్పుడు వాళ్ళ పోలీసు అని నిజంగా అంటే వీళ్ళు ఏదైనా వచ్చిన వాళ్ళు ఎవరినైతే ఆపుతారో కానప్పుడు వాళ్ళు నిర్భయంగా వాళ్ళని పోలీస్ కాదు అవునా డబ్బులు అడిగారంటే ఎవరినైనా ఒక పోలీసు అనవసరంగా ఏది ట్రాఫిక్లో ఫైన్ చలానా రాసినప్పటికే తప్ప ఇంకెప్పుడైనా డబ్బులు అడిగారంటే వాళ్ళని తిరిగి వీళ్ళు ఐడి కార్డు అడగచ్చు.
ఎవరైతే డబ్బులు అడిగితే ఆ డబ్బులు అన్నంత వరకు ఎస్ పోలీస్ కాబట్టి తను ఉద్యోగం చేస్తానని చెప్పి ఆలోచన ఉంటుంది. ఎప్పుడైతే డబ్బులు అడుగుతారో అప్పుడు వీళ్ళు అడిగే ఐడి కార్డు అడిగే అధికారం వీళ్ళకి ఉండొచ్చు. సార్ మీరు పోలీస్ అంటున్నారు సార్, డబ్బులు అడుగుతున్నారు, ఎందుకు ఇవ్వాలి, మీ ఐడి కార్డు చూపించగానే it self అక్కడితోనే వాళ్ళు ఆహా వీళ్ళు ఐడి కార్డు అడుగుతున్నట్టు వీళ్ళు మాకన్నా తెలివి ఉన్నా అనుకోను అని అనుకొని చేయడానికి అవకాశం ఉంటుంది. ఏ పోలీస్ కూడా రాత్రి గస్తీ పూట తిరిగినప్పుడు ఆ డబ్బులు వాళ్ళని అడగరండి.
ముద్ద.
ఇలా చేసి ఎందుకు తిరుగుతున్నారు, ఐడి కార్డు ఏది, మీ యొక్క గుర్తింపును చూపించండి, మీరు ఎందుకు వచ్చారు, ఈ టైంలో ఎందుకు తిరుగుతున్నారు మీరు అని చెప్పి అడుగుతారు, క్వశ్చన్ చేస్తారు.